మూడో వ్యక్తి సమాచారం వచ్చింది కదా, ఇవ్వడానికి లేదు అని వెంటనే లేదు ఇచ్చేద్దాంలే అనుకోవడం కానీ, లేదంటే ఇస్తాంలే అనడానికి కానీ కూడా వీల్లేదు. మూడవ వ్యక్తి సమాచారం వచ్చినప్పుడు దాన్ని మీరు చదివి చట్టం ప్రకారంగా ఆ సమాచారం ఇవ్వాలనే ఆలోచనతో మీకు మైండ్లో సమాచారం ఇద్దాంలే అనే ఆలోచన వచ్చినప్పుడు మీరు ఇమ్మీడియట్గా ఆ సమాచారం దరఖాస్తు వచ్చిన 5 రోజుల లోపల ఆ దరఖాస్తుదారునికి తృతీయపక్షానికి నోటీస్ పంపాలి. ఆ నోటీస్ పంపుతూ కూడా ఏం చేయాలంటే, మీరు ఆ నోటీస్లో మీరు నోటీస్ పెట్టిన తర్వాత మేము పలానా రికార్డు అడుగుతున్నాడు, ఆ రికార్డు ఇవ్వాలా వద్దా, ఇవ్వాలనుకుంటున్నాను నేను ఇవ్వాలనుకుంటున్నాను, నీ అభిప్రాయం ఇవ్వాలా వద్దా, ఇవ్వాలనుకుంటే ఇవ్వకూడదు అనుకుంటే నువ్వు వచ్చి పర్సనల్గా కానీ లెటర్గా మూలకంగా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని తెలపాలి ఆయన నోటీస్ ద్వారా. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయనకు 10 రోజులు గడువు ఇవ్వాలి. ఆ 10 రోజుల గడువు లోపల ఆయన ఇవ్వకపోతే తర్వాత మనము రెండో దీనికి మళ్ళా మూడోసారి మూడో లెటర్ ఇవ్వాలి ఆయనకు. ఇట్లా మేము నువ్వు 10 రోజుల లోపల నాకు సమాచారం ఇవ్వలేదు కాబట్టి నేను సమాచారం పలానా దీంట్లో ఉండే రికార్డు సమాచారము లేదా రికార్డులో కొంత భాగాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, ఈ సమాచారం ఇవ్వడానికి నీకు మేము ఇవ్వాలనుకుంటున్నాను, నీకు ఒకవేళ నీకు ఇది ఇష్టం లేకపోతే నువ్వు ఫస్ట్ అప్పీల్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆయనకు నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్లో కూడా 19(1) ప్రకారంగా నువ్వు అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్పాలి వాళ్ళకి, ఎవరికి, తృతీయపక్షానికి. అప్పుడు ఒకవేళ ఆయన అప్పుడు ఇవ్వాలనుకుంటే మీరు ఒకవేళ PIO సమాచారం ఇవ్వాలని భావించినప్పుడు ఒకవేళ తృతీయపక్షం లేదు నేను ఇమ్మీడియట్గా నేను ఫస్ట్ అప్పీల్కి వెళ్తాను అనుకున్నప్పుడు ఆ సమాచారం ఇవ్వడానికి వీల్లేదు. ఆ సమాచారాన్ని నువ్వు పెండింగ్లోనే పెట్టుకోవాలి.
ఇంకొక చిన్న డౌట్ సార్. ఇప్పుడు PIO గిన సాటిస్ఫై అయినాడు అనుకోండి, ఇవ్వకూడదు అనుకున్నాడు అనుకోండి, అలాంటప్పుడు
ఇవ్వకూడదు అనుకోవడానికి లేదు. ఇవ్వకూడదు అని అంటే 8, 9 ప్రకారంగా 24 ప్రకారంగా ఇవ్వకూడదు అనుకోవాలి. అదే పిఐఓకి కొన్ని పవర్స్ ఇచ్చారు, ఆ పవర్స్ లోపలే ఉండాలి ఆయన
అలాంటప్పుడు
అదే అవి ఏంటి అంటే సార్,
PIO. ఇవ్వడానికి ఇవ్వకూడదు అనడానికి లేదు, అదే చెప్తున్నాను. ఇవ్వాలనేది సమాచారం ఒక ప్రక్క, ఇవ్వకూడదని సమాచారం ఒక పక్క. 10వ సెక్షన్ ఏం చెప్తున్నానంటే ఇవ్వాలని ఇవ్వడింది ఇవ్వకూడదు రెండు అడిగినాడు అనుకో ఒక వ్యక్తి, ఇవ్వకూడదు
ఒక చిన్న ఇది సార్. ఇప్పుడు పక్క పక్కన ఉంటారు, నా ఇల్లు ఇద్దరు ఇల్లు పక్క పక్కన ఉంటారు. నా ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ అడుగుతారు పక్కన వాళ్ళు.
పర్సనల్, అది పర్సనల్ ఇవ్వడానికి లేదు.
అదే అలాంటి నాకు వచ్చారు, అలాంటి ఇచ్చేయట్లేదు.
అదే కదా ప్రైవేట్ వ్యక్తి అడగడానికి లేదు, ప్రైవేట్ వ్యక్తి అడగడానికి లేదు. గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా గవర్నమెంట్కి ఎట్లా
అంటే గవర్నమెంట్ రికార్డే కదా సార్ ఇది, గవర్నమెంట్ రికార్డే. మా బిల్డింగ్ అప్రూవల్ గవర్నమెంట్ రికార్డే,
అది గవర్నమెంట్.
గవర్నమెంట్ record ఇవ్వాల్సిందే.
ట్యాక్స్ రిసిప్ట్ గవర్నమెంట్ రికార్డే కదా, అప్రూవల్ గవర్నమెంట్
నీది అప్పుడు తీసుకుంటావు కదా, నువ్వు అప్పుడు తీసుకుంటావు కదా, అది ఇవ్వాల్సిందే.
అప్రూవల్ ఇవ్వచ్చు, డాక్యుమెంట్స్ ఇవ్వకూడదు.
డాక్యుమెంట్స్
డాక్యుమెంట్స్ ఇచ్చేయకూడదు.
ప్రతి ఒక్కటి డాక్యుమెంట్స్ నీకు సంబంధించింది, అది
పెండింగ్.
అదే మన పర్సనల్
నీ పర్సనల్ ఏది ఇవ్వడానికి లేదు.
ప్లాన్ అప్రూవల్
నీవేదైనా కానీ అప్లై చేస్తావు.
అంటే ఇక్కడ ఏమంటారంటే ప్లాన్ అప్రూవల్ అప్పుడు జత చేసిన కాపీలు అన్నీ ఇవ్వండి అంటారు.
అట్లా అడగడానికి లేదు.
అదే మాకు వచ్చేయండి కదా వస్తుంది.
లేదు, కరెక్ట్గా చెప్తున్నాను.
జత చేసిన కాపీలు అంటే ప్లాన్ అప్రూవల్ అంటే ఇస్తాం, కానీ
ప్లాన్ అప్రూవల్ ఇస్తాను, నీ యొక్క డాక్యుమెంట్స్ ఇవ్వడానికి వీల్లేదు.
కాదు సార్, ఏ బేసిస్ ఇవాళ ఏ బేస్ మీద అప్రూవల్ చేసావు కావాలని అడుగుతారు సార్.
నీది పర్సనల్.
అప్పుడు
ఏ బేస్ మీద అప్రూవల్ చేశారు వాళ్ళకి? నేను ఏదో డాక్యుమెంట్ లేదు, నీకు అప్రూవల్ వాడి మాకు కాపీ ఇస్తాము. ఏ బేస్ మీద చేసినావు ఇస్తావు వాళ్ళకి? ఇవ్వకూడదు ఎట్లా అంటారు మీరు? అది ఇప్పుడు
ఏంది
ఆయన అడిగేది
ఆయన ఏమంటున్నారు సార్, ఒకరు అప్రూవల్ అడిగారు, మీరు అప్రూవల్ ఆయన ఏ బేసిస్ మీరు అప్రూవల్ ఇచ్చారు అని చెప్పి ఆయన దరఖాస్తు పెడతారు. మేము నీకు అప్రూవల్ మాత్రమే ఇస్తాము, మేము వాళ్ళ బేస్ మేము ఇవ్వము అంటే ఏ బేస్ మీద వాళ్ళు
అప్పుడే
దీంట్లో సబ్జెక్ట్ దీంట్లో సబ్జెక్ట్
అప్రూవల్ చేశారు? వాళ్ళు
అదే దాంట్లోనే సపరేట్ సార్.
ఇవ్వదగింది ఒకటి, ఇవ్వదగింది ఒకటి, ఇవ్వకూడనిది ఒకటి ఉంది.
ఇవ్వవలసింది సార్, అది ఇవ్వవలసింది.
చెప్పేది విను, నువ్వు చెప్పేది విను. ఇవ్వదగినవి కొన్ని ఉన్నాయి, ఇవ్వకూడనివి కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి కరెక్ట్
ఇప్పుడు దాంట్లో అధికారులు ఏ పొరపాటు చేసినారనేది మన సమాచారం తీసుకోవాలి కదా సార్ మనం.
నువ్వు భయ్, నేను చెప్పేది విను, నువ్వు నేను చెప్పేది విను.
ఒక్క నిమిషం, మళ్ళీ క్లారిఫై చేసి ఆయన చెప్పండి,
ఇవ్వనివి కొన్ని ఉన్నాయి, ఇవ్వకూడనివి కొన్ని ఉన్నాయి.
క్లారిఫై చేస్తాను.
కాదు సార్,
ఆయన క్లారిఫై చేయండి.
నేను చెప్పేది విను,
సార్ చెప్పారు
ఆయన క్లారిఫై చేయండి.
నేను చెప్పేది విను, నేను చెప్పేది కొంచెం విను. నేను చెప్పేది విను.
అవగాహన డైవర్ట్ అవుతుంది సబ్జెక్ట్.
సబ్జెక్ట్ కరెక్టే.
కాదు సార్, ఇవ్వకూడదు అంటే ప్రజలకు చాలా అవసరం ఉంది సార్,
సబ్జెక్టు కొనసాగండి
నేను చెప్పేది
దాంతో ప్రజలకు చాలా అవసరం ఉంది, దాంతో ఇవ్వకూడదు అనుకోవడం లేదు.
నీకు నేను చెప్పేది నీకు
ఆ సబ్జెక్టు కొనసాగనివ్వండి.
నేను చెప్పేది ఏమంటే కొంత ఇవ్వదగిన సమాచారం ఉంటుంది, కొంచెం ఇవ్వదగిన సమాచారం ఉంటుంది. రెండు ఒక అప్లికేషన్ వచ్చినప్పుడు ఇవ్వదగిన సమాచారాన్ని తీసి పక్క పెట్టి ఇవ్వకూడని సమాచారం పక్క పెట్టాలి.
ఇచ్చేయండి.
ఇవ్వదగిన సమాచారం ఇస్తున్నానని చెప్పేసి ఆ వ్యక్తికి మనం సమాచారం పంపాలి. ఇవ్వకూడని సమాచారం కూడా ఎందుకు, ఏ కారణం చేత ఈ సమాచారం ఇవ్వలేదనే విషయం కూడా ఆయన తెలియపరచాలి.
తెలియదు
అది సెకండ్, ఆయన అప్పీల్కి వెళ్తాడు.
అప్పీల్కి పోతాడు.
అప్పీల్కి వెళ్ళుకోవచ్చు అనేది కూడా మనం తెలపాలి. దాంట్లో
వెళ్ళొచ్చని కూడా
వెళ్ళొచ్చు, నువ్వు ఫలానా ఫలానా 19(1) కింద 19(1) కింద నాకు అప్పీల్ వెళ్ళొచ్చు అని కూడా చెప్పాలి.
సార్ చెప్పేది కరెక్ట్.
అంతేగాని ప్రతి పర్సనల్ ఏది కూడా అడగడానికి వీల్లేదు, ఇవ్వడానికి లేదు. అదేవిధంగా ఎస్ఆర్ ఉంది, ఎస్ఆర్ అడుగుతారు సెక్షన్ 10 కింద. నో అట్లా కాదు సార్, ఎస్ఆర్ ఉంది అనుకోండి, సెక్షన్ 10 కింద అడుగుతాడు. సెక్షన్ 10లో ఫలానా నా ప్రసాద్ ఎస్ఆర్ కావాలని అడుగుతాడు. ఒక వ్యక్తి అడిగినాడు అనుకోండి ఎస్ఆర్, నేను ఎస్ఆర్ ఇవ్వడానికి ఎస్ఆర్కి ఇవ్వడానికి లేదా, ఇవ్వను అనడానికి లేదు.
వీడు ఇచ్చినారు ఇక్కడ, వీడు ఇచ్చినారు, వీడు ఇస్తున్నారు ఇక్కడ.
అదే సార్ చెప్పేది నేను.
ఇవ్వచ్చు
ఎస్ఆర్ ఇవ్వడానికి లేదనడానికి లేదు. ఏమంటే ఎస్ఆర్ ఏమి నీకు కాన్ఫిడెన్షియల్ రిపోర్టా చెప్పండి మీరు? ఎస్ఆర్ ఏమన్నా దాచిపెట్టేదా? కాదు కదా. చెప్పండి మా బ్రదర్, మీరంతా ఎస్ఆర్ దాచిపెట్టేదా? కాదు కదా. కాబట్టి ఎస్ఆర్ ఇచ్చే తీరాలి. ఎస్ఆర్లో ఏముంటుంది? ఇంక్రిమెంట్ ఉంటాయి, మన అపాయింట్మెంట్ ఉంటుంది, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుంది, అంతే కదా. ట్రాన్స్ఫర్స్ ఉంటాయి.
అంటే దాంట్లో ఏమంటే ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్లో
చెప్పేది ఏంటి సార్? చెప్పేది ఉంటుంది అంతే కదా. నీవు ఇవ్వకూడదు ఏంటి ఉన్నాయి దీంట్లో? నేనేదో డిబేట్ చేస్తాను. 10 ఏం చెప్తుందంటే ఇచ్చేది ఇవ్వాలా, ఇవ్వకూడదు ఇవ్వకూడదు.
అంటే ఆడవాళ్ళు బాగుంది సార్.
దీంట్లో ఏ
అక్కడ ఏమవుతుందంటే మీరు రికార్డులో దాంట్లో రాసింటారు కదా, అది ఆ పాయింట్ ఎత్తుకుని వచ్చి ఇది అడుగుతాడు అనమాట మళ్ళీ దీనికి.
ఏది? అవును సార్, ఇది దాపరికం కాదా, అది ట్రాన్స్ఫర్.
దాంట్లో దాపెట్టేది అన్ని అంటారు కదా అది. అదే ఒక నిమిషం సార్, 1965, 74లో జరిగి ఉంటుంది, ఆర్జీ నెంబర్ రాసింటారు.
ఎస్ ఎస్
ఆ పేపర్ కావాలంటారు. నా పేపర్ దాపెట్టేది లేదు, దొరకవు కదా అంటున్నాను.
అట్లా కాదు సార్, పేపర్ అట్లా కాదు సార్.
మీరేం అడుగుతున్నారు కరెక్టే. అది కూడా చెప్తాను.
ఇప్పుడు మనిషి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలా అని అడగడం వేరు. మేము ఇంత జనం వచ్చాము, చెప్పేది లేదు సార్, ఒక విషయం.
ఇబ్బంది పెట్టాలనే దాన్ని పెడతాను అది.
మేము ఇంతమంది వచ్చాము, మేము ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళం కాదు. మేము కాక చెప్తున్నా, జనరల్గా చెప్తాను నేను, జనరల్ ట్రాక్ కాక జనరల్ ట్రాక్, అది జనరల్ ట్రాక్.
ఏ విషయం కాదు అట్లా వాస్తవం జరుగుతాను చెప్తాను. ఉద్దేశం బాగుంది మీరు నాకు.
మేమంతా వచ్చిన వాళ్ళం ఎవరు కూడా ఉద్దేశము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలా, ఈ ఆఫీస్ని ఇబ్బంది పెట్టాలా అని వచ్చిన వాళ్ళం కాదు. ఏదో సర్వీస్ మోటివ్తో ఆయన అడిగినప్పుడు అవన్నీ ఆయనకు ఒక ఉద్దేశం, మంచి చేయాలనే ఆలోచన.